తీరాలే దూరమాయే, కాలాలే మారిపోయే, ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. నీ కదే నన్నే తాకగా, నా మదే నిన్నే చేరగా, నా గురే నీవయ్యుండగా, నీదరే నే చేరానుగా. evaru chupinchaleni ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను ఏ. తీరాలే దూరమాయే, కాలాలే మారిపోయే, ఎదురైన ఎండమావే కన్నీటి కానుకాయే, నా గుండె లోతులోన నే నలిగిపోతూ ఉన్నా, ఏ దారి కానరాక నీ కొరకు వేచి ఉన్నా, ఎడబాటు లేని గమనాన నేను చేరుకున్న సమయాన, నన్ను ఆదరించే ఘన ప్రేమ, అపురూపమైన తొలి ప్రేమ, ఏకమై తోడుగా ఊపిరే నీవుగా, ఎవ్వరూ లేరుగా యేసయ్యా నీవేగా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. ఈ లోక జీవితాన వేసారిపోతూ పోతూ ఉన్నా విలువైన నీదు వాక్యం వెలిగించే నా ప్రాణం. నీ సన్నిధానమందు సీయోను మార్గమందు నీ దివ్య సేవలోనే నడిపించే నా ప్రభు. నీతోటి సాగు పయనాన నన్ను వీడలేదు క్షణమైనా, నీ స్వరము చాలు ఉదయాన నిన్ను వెంబడించు తరుణాన. శాశ్వత ప్రేమతో సత్యవాక్యంబుతో నిత్యము తోడుగా నిలిచెనా యేసయ్యా. evaru chupinchaleni ఇలలో నను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా. నీ కదే నన్నే తాకగా, నా మదే నిన్నే చేరగా, నా గురే నీవై ఉండగా, నీ దరే నే చేరనుగా. evaru chupinchaleni ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా.